ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలందరికీ కూడా కొన్ని వాస్తవాలను ఈరోజు తెలియజేస్తున్నా. ఒక మీడియా ద్వారా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పాత బస్టాండ్లో నేను ఉన్నా ఇప్పుడు ప్రజెంట్. గతంలో మన మాజీ శాసనసభ్యులు శ్రీ వరదరాజు రెడ్డి గారు ఈ బస్టాండును కూల్చివేయడం జరిగింది. ఇది వాస్తవం. కూల్చివేసిన తర్వాత స్వయంగా నేను ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఇక్కడికి రావడము, రెండు హైడ్రాలు ఒక జేసీబీ మిషన్ తీసుకొని ఇక్కడ పగలగొట్టినటువంటి శిథిలాలన్నింటినీ తొలగించి బయటికి తోలి యథాస్థానములో ఇక్కడ ఉండబడినటువంటి బంకులు తిరిగి పెట్టినటువంటి ఘనత నాది. ఈరోజు శివప్రసాద్ రెడ్డి గారు వీటి మీద అంతా నేనే చేశాను, ఈ బస్టాండ్ నేనే కట్టించినాను, ఇది అవాస్తవం. ఎందుకు అవాస్తవం అంటున్నానంటే, బస్టాండ్ కూలగొట్టిన తర్వాత ఇక్కడ ఇదే ప్రదేశంలో ఒక చలవ పందిరిని నా సొంత నిధులతో ఏర్పాటు చేసి దాదాపు ఆరు ఏడు నెలల పాటు ఇక్కడ భోజనాలు పెట్టి, ప్యాసింజర్లకు భోజనాలు పెట్టి ఇన్ని ఏర్పాటు చేసింది బాలచంద్రారెడ్డి. ఈరోజు దీని మీద మీ కేసులు ఏమున్నాయో, కానీ నేను ఎందుకు ఈరోజు మీడియా ముందుకు రావాల్సి వచ్చిందంటే, వాస్తవాలను మీ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసి చేయాలి కాబట్టి ఈరోజు వచ్చాను. మీరు శ్రీరంగ నీతులు మాట్లాడుతున్నారు. నేను ఒకటి సూటి ప్రశ్న వేస్తున్నా, రాజకీయాలు దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఈ రోజు మీకు కనబడిందా? ఈ రోజు మీరు మీకు ప్రజలు కనబడినారా? వరదరాజరెడ్డి చేసింది ఆ రోజు తప్పే, కానీ బాలచంద్రారెడ్డి కట్టిన దాన్ని మేము చేసుకున్నాము, మేము చేసిన అనడంలో అది వాస్తవం లేదని ఈరోజు మీ మీడియా ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తాను.
క్లారిటీ చెప్పండి. బస్ స్టాండ్ విషయంలో చలవ పంది ప్లేస్.
చలవ పందిర్లు వేసాము, భోజనాలు పెట్టాము. కానీ వీళ్ళు ఏ కేసులు పెట్టుకున్నారో ఏం పెట్టుకున్నారో సంబంధం లేదు. కానీ ఈ బస్ స్టాండ్లో పూర్తి బాధ్యత ఆ రోజు నా బుధస్కంధాల మీద వేసుకొని నేను ఆ రోజు చేసిన పనిని వారు చేసినట్టు చెప్పుకోవడం ఇది అమానుషం. ఒక ముఖ్య ఉద్దేశం, నేను వీటి అన్నిటి మీద ధ్వజమెత్తితే నా నోటికాడది సూపర్ మార్కెట్ కూడా కూల్చినటువంటి మూయించినటువంటి ఘనత మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. ఇది తెలుగుదేశం వాళ్ళకు చెప్తున్నాను, మిగతా పార్టీ నాయకులకు చెప్తున్నాను, మీ స్వార్థాలకు ప్రజలు ప్రజలను బలి చేయొద్దు.